అందరికీ నమస్కారం. నేటి విజయనగరం ప్రధాన వార్తలకు స్వాగతం. ముప్పై శాతం కూరగాయల పంటకు నష్టం, మండల ఉద్యాన శాఖాధికారి మోహన్ కృష్ణ. అత్యాచారాల కేసులు సత్వరమే పరిష్కరించాలి, రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫ్ శాఖల మంత్రి కొండపల్లి. కలెక్టర్ కార్యాలయంలో విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశంలో మాట్లాడుతున్న మంత్రి కొండపల్లి శ్రీనివాస్. పోలమాంబ జాతర వైభవంగా నిర్వహిద్దాం, అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి సంధ్యారాణి. పోలమాంబ అమ్మవారిని దర్శించుకున్న మంత్రి, కలెక్టర్, ఎస్పీ. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, మంత్రి కొండపల్లి శ్రీనివాస్. ప్రతి వినతికి సంతృప్తికర సమాధానం, కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. నూట ముప్పై ఏడు వినతుల స్వీకరణ. మొక్కల బొకేలను వినియోగించాలి, కలెక్టర్ గారి పిలుపు. సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, ఎమ్మెల్యే లోకం మాధవి గారు. అంబేద్కర్ను అవహేళన చేయడం తగదు, సిపిఎం పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి సూర్యనారాయణ. ఆశ చూపారు, లక్షలు కాజేశారు, వాట్సాప్ గ్రూపులో మెసేజ్కు స్పందించిన యువకుడు. ఎనిమిది పాయింట్ తొంభై ఐదు లక్షలు కాజేసిన సైబర్ నేరగాళ్లు, లబోదిబోమంటూ పోలీసులను ఆశ్రయించిన బాధితుడు. ఇవి ఒక పేపర్లో ప్రధానమైనటువంటి వార్తలు. ఇప్పుడు ముప్పై శాతం కూరగాయల పంటకు నష్టం చూద్దాం. మండలంలోని ఉల్లి, టమోటా, చిక్కుడు, వంగ, బెండ, బీర, కాకర తదితర కూరగాయల పంటలతో పాటు ఆకుకూరలు, దుంపజాతి పంటలు సుమారు ముప్పై శాతం మేర నష్టం జరిగిందని మండల ఉద్యాన శాఖ అధికారి పి మోహన్ కృష్ణ తెలిపారు. బంగాళాఖాతంలో డిసెంబర్లో ఏర్పడిన వరుస తుఫానులతో కురిసిన వర్షాలకు రైతు కుటుంబం శ్రమించి సాగు చేసిన కూరగాయల పంటలకు అపార నష్టం వాటిల్లిందని అన్నారు. అత్యాచారాల కేసులు సత్వరమే పరిష్కరించాలి. జిల్లాలో ఎస్సీ ఎస్టీలపై జరుగుతున్న అత్యాచారాలపై నమోదైన కేసులు సత్వరమే పరిష్కరించాలని రాష్ట్ర ఎంఎస్ఎంఈ సెర్ఫ్ శాఖల మంత్రి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఎస్సీ ఎస్టీ కులస్తులకు సంబంధించిన కనీస హక్కులను కాపాడాల్సిన బాధ్యత అధికారులందరిపై ఉందన్నారు. ఈ ఈ మేరకు సోమవారం కలెక్టరేట్ ఆడిటోరియంలో జిల్లా స్థాయి విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం జరిగింది. ప్రతి నెల సివిల్ రైట్స్ డే, అత్యాచారాల నిరోధక చట్టంపై ప్రజలకు అవగాహన కల్పించాలని సభ్యులు పెంకి చిట్టిబాబు, సూర్యనారాయణ కలెక్టర్ను కోరగా చట్టంపై అవగాహన కలిగించేందుకు ప్రతి నెల ముప్పైన మండల స్థాయిలో సివిల్ రైట్స్ డే నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రతి వినతికి సంతృప్తికర పరిష్కారం. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే ప్రతి వినతికి అర్జీదారు సంతృప్తి చెందే రీతిలో సమస్యలు పరిష్కరించడమే లక్ష్యంగా జిల్లా అధికారులు పనిచేయాలని కలెక్టర్ గారు కోరారు. ఆరంభ శూరత్వమే.
ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల తీరు ఆరంభ సూరత్వంగా మారింది. సదస్సులకు కలెక్టర్, స్థానిక ఎమ్మెల్యే హాజరైనప్పుడు మాత్రం అధికారులు, రైతులు అధిక సంఖ్యలో హాజరవుతున్నారు. వారు హాజరు కాని సభలకు మాత్రం ప్రజలు అంతగా హాజరు కావటం లేదు. సదస్సు ముఖ్య ఉద్దేశం ఏమిటి? వెబ్ల్యాండ్ నమోదు, భూముల రీసర్వే, రేషన్ కార్డుల మంజూరు, సరిహద్దు సమస్యలు, గ్రామ కంఠం, ప్రభుత్వ భూములు ఆక్రమణలపై ఫిర్యాదులు వస్తే పరిష్కరించాలి. అలాగే అడంగల్, దేవాదాయ భూముల సమస్యలు, కుల ధృవీకరణ పత్రాల మంజూరు, డిజిటల్ సంతకాలు, ఫ్యామిలీ సర్టిఫికెట్, మ్యూటేషను, భూ సంబంధిత సమస్యలు వీలైనంత త్వరగా పరిష్కరించడమే ప్రభుత్వ ఉద్దేశం. అయితే సదస్సుల నిర్వహణ తీరు అధ్వానంగా ఉండడంతో ప్రజల నుంచి పెద్దగా స్పందన రావటం లేదు. కేవలం కుల ఆదాయ ధృవపత్రాలు మంజూరు చేయడం తప్ప మిగిలిన సమస్యలను పరిష్కరించకపోవడంతో అర్జీదారులు పెద్దగా పట్టించుకోవడం లేదనేది వాస్తవం. సాంకేతిక పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలి. మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని మరింతగా పెంపొందించుకోవాలని ఎమ్మెల్యే లోకం నాగమాధవి విద్యార్థులకు సూచించారు. ఇదండి ఒక పేపర్లో మనకి వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు. మరొక పేపర్లో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. గ్రీవెన్స్కు నూట ముప్పై ఏడు వినతులు, ప్రతి వినతికి సంతృప్తికర పరిష్కారం, కలెక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. మధ్యాహ్న భోజన నిర్వహణ అక్షయ పాత్రకు ఇవ్వద్దు. ఇంటర్ విద్యార్థులకి మధ్యాహ్న భోజనం పెట్టాలని రాష్ట్ర ప్రభుత్వం వంట నిర్వహణ అక్షయ పాత్రకు ఇవ్వాలని నిర్ణయాన్ని విరమించుకోవాలని మధ్యాహ్న భోజన పథకం కార్మికుల సంఘం నాయకులు కలెక్టర్కు వినతిని అందించారు. గత ఇరవై ఏళ్లుగా డ్వాక్రా మహిళలు మధ్యాహ్నం భోజన నిర్వహణ చేస్తున్నారని, గతంలో కూడా ఇంటర్ పరీక్షలకు ఇంటర్ పిల్లలకు హై స్కూల్ వంట వారే వండి పెట్టేవారని తెలిపారు. కానీ ఇప్పుడు అక్షయ పాత్రకు ఇవ్వడాన్ని యూనియన్గా వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. రైతు సమస్యలపై కలెక్టర్ గారికి వినతి. జిల్లాలో రై చెరుకు రైతులకు ధర తరుగు పేరుతో తూకంలో తగ్గింపు, రవాణా లోడింగు ఛార్జీల పేరుతో టన్నుకు రావాల్సిన డబ్బుల్లో తగ్గింపును అరికట్టాలని ఏపీ రైతు సంఘం జిల్లా కార్యదర్శి రాంబాబు కోరారు. సమస్యల పరిష్కారంపై కలెక్టర్ ఆరా. ప్రజా సమస్యల పరిష్కార వేదికలు ఇస్తున్న వినతులు ఏ విధంగా పరిష్కారం అవుతుందో తెలుసుకునేందుకు కలెక్టర్ డా బిఆర్ అంబేద్కర్ గారు నేరుగా వారికి ఫోన్ చేసి మాట్లాడారు. సంబంధిత ప్రభుత్వ శాఖ సమస్యను పరిష్కారం చేసిన తీరుపై సంతృప్తిగా ఉన్నారా లేదా అనే అంశాన్ని తెలుసుకున్నారు. అమిత్ షాను బర్తరఫ్ చేయాలి. అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలని సిపిఎం పార్టీ నాయకులు కోరారు. అమిత్ షాను కేంద్ర మంత్రివర్గం నుంచి తొలగించాలని కోరారు. ఇవండి నేటి వార్తలు. Thank you. మరలా కలుద్దాం.